Hi friends, welcome to నాటు ఛానల్. నా పేరు Narsing Rao. నా ప్రయాణం నాటు ఛానల్ మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రాలు నా కళ్ళతో. ఇప్పుడు మనం ఉజ్జయిని మహాకాళ టెంపుల్కి వచ్చాం కదా, మధ్యప్రదేశ్లో ఉన్నా ఇప్పుడు నేను. ఇక్కడ నుంచి మనకి ఉజ్జయిని మహాకాళ దర్శనం అయిపోయింది.
ఇప్పుడు నేను మీకు ఒక గుహను చూపించబోతున్నాను. ఒక ఆడ మనిషి వల్ల ఒక మగ మనిషి పన్నెండు సంవత్సరాలు ఈ గుహలో ఉండి తపస్సు చేశాడు. మరి ఆ మగ మనిషి ఎవరు, అతను ఎందుకు పన్నెండు సంవత్సరాలు ఈ గుహలో ఉండి తపస్సు చేశాడో నేను మీకు వివరించబోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ గుహలోకి వెళ్లారంట. అలాగే గుహ నుండి చార్ధామ్ యాత్రకు కూడా దారి ఉందంట. మరి గుహ విశేషాలు ఏందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
ఒకవేళ మీకు నా వీడియో నచ్చితే please like, share, subscribe my YouTube channel. Thank you so much. Raja Bharthari temple అంటే ఇది. మరి హిస్టరీ ఏందో మనకు లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. నాకు కూడా తెలియదు, మరి ఇంతవరకు ఈ పేరు కూడా లేదు. ఒకసారి లోపలికి వెళ్తున్నా, చూస్తున్నాడు నా యూట్యూబ్ ఛానల్. భర్తరి గుఫ అంట టెంపుల్. ఏ దేవుడు ఉంటో మనకు తెలియదు. మరి పద లోపలికి వెళ్దాం పదండి. బాగుంది ఇది కూడా, మొత్తం మెట్లేరా బాబు, సూపర్గా ఉంది. చాలా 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 బాగుంది చూడండి. సూపర్ ఉంది చూడడానికి మాత్రం నిజంగా. వావ్. గుఫ అంటే నాకు తెలిసి మరి గుహ లోపల ఉందేమో తెలియదు మళ్ళీ నాకు తెలిసి. ఒకసారి లోపలికి వెళ్ళినాక చూపిస్తా మీకు. నిజంగా చాలా చాలా బాగుంది చూడండి.
ఇప్పుడు మనం ఉజ్జయిని టెంపుల్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో రాజా భర్తరి గుహ ఉంటుంది. రాజా భర్తరి అనే అతను భార్య ద్రోహం కారణంగా సన్యాసి అయ్యాడు. ఆయన రెండు గుహలను ఏర్పాటు చేశాడు. ఈ రెండు గుహల్లో ఉండి తపస్సు చేసినట్టు చరిత్ర ఉంది. మరి ఈ రెండు గుహల నుండి చార్ధామ్కి వెళ్లే దారి కూడా ఉందట. మరి ఈ రాజా భర్తరి గుహలు ఎలా ఉంటాయి, మరి గుహల హిస్టరీ ఏందో తెలుసుకుందాం పదండి.
ఇక్కడ ఎంట్రీ కాగానే ఫస్ట్ భర్తరి గుఫ టెంపుల్ అంట, మనకి గోశాల ఉంది.
భార్య ద్రోహం కారణంగా రాజా భర్తరి సన్యాసి అయ్యాడు. ఈయన పన్నెండు సంవత్సరాలు ఈ గుహలో ఉండి తపస్సు చేశాడు. రీసెంట్లీగా ఈ గుహను ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా సందర్శించాడు.
భర్తరి గుఫ అన్నప్పుడు అర్థమైంది ఇది గుహ గుహ నాకు తెలిసి. ఇది మెయిన్ ఎంట్రన్స్.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉజ్జయినిలోని మహాకాళను దర్శించుకోవడంతో పాటు ఆయన భర్తహరి అనే గుహను కూడా దర్శించారు. ఇప్పటి వరకు ఎవరు ఈ గుహ చివరి వరకు కనుక్కోలేకపోయారు. ఇక్కడ నుంచి నాలుగు ధాములకు మార్గం ఉందని చెబుతూ ఉంటారు. ఇప్పటి వరకు మీరు చార్ధామ్ వెళ్ళడానికి చాలా మార్గాలు విని చూసి ఉంటారు. కానీ ఇప్పటి వరకు మీకు తెలియని చార్ధామ్కు వెళ్లే మార్గం గురించి నేను మీకు చెప్తాను. ఈ మార్గం సాధారణ మార్గం కాదు, చార్ధామ్కి వెళ్లే మార్గంగా పూజించబడే గుహ.
చూస్తున్నారు కదా, కేవ్ కేవ్ ఎంట్రీ. పదండి వెళ్దాం లోపలికి. మనకి ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఓ జై టైగర్ ఫోటో అనమాట అప్పుడే మనకి యోగి ఆదిత్యనాథ్. చలో వెళ్దాం పదండి.
హర హర మహాదేవ శంభో శంకర్, జయ బజరంగ్ బలి. ఫస్ట్ మనకి బజరంగ్ బజరంగ్ బలి కనబడ్డాడు మనకి. చలే.
నాలుగు ధాములకు వెళ్లే మార్గం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లోని భర్తహరి గుహ గుండా వెళుతుంది. ఇది భర్తహరి రాజా పన్నెండు సంవత్సరాలు ధ్యానం చేసిన గుహ. ఈ గుహలో ఇంద్రుని సింహాసనం తపస్సు కారణంగా కదిలింది. ఇంద్రుడు పిడుగుపాటుతో కొట్టాడు. దాని గుర్తులు నేటికి ఉన్నాయి. భర్తహరి రాజు ఈ గుహ గుండా చార్ధామ్కి వెళ్లేవాడని చెబుతూ ఉంటారు. నాలుగు ధాములకు వెళ్లే మార్గం గురించి నిజం తెలుసుకోవడానికి వేల సంవత్సరాల పురాతనమైన ఈ గుహ లోపలికి చేరుకున్నప్పుడు లోతైన మరియు ఇరుకైన మార్గం ద్వారా అనేక అడుగుల దిగువ ఉన్న గుహ లోపలికి వెళ్ళవచ్చు. ఇక్కడ రెండు గుహలు ఉన్నాయి. భర్తహరి అతనికి సంబంధించిన హిస్టరీ ఇక్కడ బ్యానర్ లో ఏర్పాటు చేశారు. అలాగే భర్తహరి అతనికి సంబంధించిన హిస్టరీ బ్యానర్ లో రాయడం జరిగింది. మరి ఈ భర్తహరి ఎవరు, అతను ఎందుకు ఈ గుహలో తపస్సు చేశాడు, ఈ రెండు గుహలు ఎలా ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం.
దీనికి ఆపోజిట్ లోనే మనకి బ్యానర్ పెట్టారు చూడండి. కేవ్ ఉంది ఇక్కడ. ఈ కేవ్ లోపలికి వెళ్ళాలా? పదండి, కేవ్ లోపలికి వెళ్దాం. ఇదే కేవ్ ఎంట్రీ. మనం ఎంట్రీ కావాలంటే భర్తహరి టెంపుల్ కి గుహ లోపలికి వెళ్ళాలా? ఇగో కేవ్ ఇదే, లోపలికి వెళ్తున్నా నేను, చూపిస్తా చూడండి. వెళ్దాం పదండి.
రాజా భర్తరి అనే గుహలు రెండు ఉన్నాయి. అవి cave one, cave two. Cave one ఎలా ఉంటుందో చూపించినాక కేవ్ టూ ఎలా ఉంటుందో చూపిస్తా. ఈ రెండు గుహల్లోనే రాజా భర్తరి భార్య ద్రోహం చేసినందున ఈ గుహలోకి వెళ్లి ధ్యానం చేసేవాడని చెబుతారు. ఇప్పుడు మనం కేవ్ వన్ లోకి ఎంట్రీ అవుతున్నాం. మనం ఈ గుహలోకి వెళ్తూ ఉంటే సానుకూల వైబ్స్ వస్తూ ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళు కూడా రాజా భర్తరి అనే ఈ గుహలోకి వెళ్ళి తిరిగి రాలేదంట. ఆ విషయం ఏంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కేవ్ లోకి మనం అడుగు పెట్టగానే మనకి చిన్న సన్నని ద్వారం ఎదురవుతుంది. ఆ చిన్న సన్నని ద్వారం గుండా లోపలికి వెళ్తే మనకి కిందకి దిగడానికి మెట్లు ఉంటాయి. ఈ మెట్లు దిగి మనం కిందికి వెళ్తూ ఉంటే మనకి మైనస్ వన్ వెళ్ళడానికి దారి కనబడుతుంది. ఈ మెట్లు గుండా కిందికి దిగితే మైనస్ వన్ లో మనకి కేవ్ లోపల పెద్ద ఓపెన్ మాదిరి ప్లేస్ ఉంటుంది. చార్ధామ్కి వెళ్లే మార్గాన్ని వెతుక్కుంటూ నలుగురు ఆంగ్లేయులు గుహ లోపలికి వెళ్ళినప్పుడు వారు తిరిగి రాలేదని, అప్పటి నుంచి ఈ మార్గం మూసివేయబడిందని గుహ సాధువులు చెబుతూ ఉన్నారు. చిన్న పిల్లలు ఈ గుహలోకి వచ్చినప్పుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. మనం ఈ గుహ లోపలికి వెళ్తున్న కొద్దీ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. వేడి మరియు ఆక్సిజన్ లేకపోవడం వల్ల శరీరంలో చెమట నీరులో ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఒక సామాన్య మానవుడు అక్కడ ఎక్కువసేపు ఉండడం చాలా చాలా కష్టం. రాజా భర్తహరి ఉజ్జయినికి రాజుగా ఉన్నప్పుడు దీర్ఘకాల తపస్సు ఫలితంగా దివ్య కోరికలను తీర్చే కల్పవృక్షం నుండి అమరత్వం అనే ఫలాన్ని పొందిన ఒక బ్రాహ్మణుడు దానిని రాజా భర్తరికి సమర్పించాలని నిర్ణయించుకున్నాడు. అదేవిధంగా ఆ ఫలాన్ని రాజుకి ఇచ్చాడు బ్రాహ్మణుడు. రాజు ఆ ఫలాన్ని తన ప్రియమైన రాణి పింగ్ల యవ్వనంగా ఉండాలని కోరుకున్నాడు కాబట్టి రాజు ఆ ఫలాన్ని ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. అయితే రాణికి సైన్యాధిపతి మహిపాలునితో రహస్య ప్రేమ సంబంధం ఉంది. ఆమె అతన్ని అమరుడిగా కోరుకొని ఆ మంత్రించిన ఫలాన్ని అతనికి ఇచ్చింది. ఈడ దరిద్రం ఏంటంటే ఆ సైన్యాధిపతికి లక అనే ఇంకొక లవ్వర్ ఉంది. ఈ సైన్యాధిపతి ఆ ఫలాన్ని ఆమెకి ఇచ్చాడు. ఈ లక అనే ఆమె రాజుని ఇష్టపడి ఆ ఫలాన్ని రాజుకి ఇచ్చింది. ఈ విషయం తెలిసిన రాజు రాణిని పిలిచి ఆమె శిరచ్ఛేదనం చేయమని ఆదేశించాడు. అంటే తల నరికివేయమని ఆదేశించాడు. ఈ దెబ్బతో రాణి తల నరికివేయబడింది. మొత్తానికి ఆ ఫలాన్ని రాజే తిని ఆ తర్వాత అతను తన తమ్ముడైన విక్రమాదిత్యునికి తన సింహాసనాన్ని ఇచ్చాడు.
చూడండి,
ये गुफा है, ये यहाँ से चार धाम निकल गई, पता नहीं कहाँ गई।
చూడండి ఒకసారి, గుహ హిస్టరీ చెప్పడానికి కూడా ఎవ్వరు లేరు. ఇక్కడ శివలింగం ఉంది లోపల, శివలింగం ఉంది ఇక్కడ లోపల మనకి.
మొత్తానికి రాజు తన తమ్ముడైన విక్రమాదిత్యునికి తన సింహాసనాన్ని ఇచ్చి రాజు ఈ గుహలోకి వెళ్ళి తపస్సు చేయడం జరిగిందన్నమాట.
చలో అలా ఒకసారి పైకి వెళ్దాం మనము. చలో హర హర మహాదేవ్. చలో పైకి వెళ్దాం పదండి. కేవ్ చూసారు ఎట్లా ఉందో. ఇప్పుడు కేవ్ నుంచి పైకి వెళ్ళాలి ఇప్పుడు మనము. పదండి వెళ్దాం. పైకి పోవాల్సిందే, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కేవ్స్. ఇది చూడండి, చూస్తున్నారు కదా, జనాలు ఉన్నారు. చలో వెళ్తున్నాం పదండి. పదండి. మనకి లైక్ హాయ్ చెప్తున్నారు ఇదంతా. Right, thank you thank you thank you so much. పదండి. చలో ఇక్కడ వచ్చినాక కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ గుహ చాలా పెద్దగా ఉందిరా బాబు, మామూలుగా లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కాళికామాతలా కనబడుతుంది లోపల, కాళీమాత. చలో వెళ్దాం పదండి. ఇక్కడ ఎవరో తెలియదు మరి మనకి. చలో ఇక్కడ నుంచి మళ్ళా ఈయనే అనుకుంటా మరి బాబా
ఈ గుహలో సానుకూల వైబ్స్ వస్తూ ఉంటాయి మనకి.
భర్తృహరి అనేది ఈయనే అనుకుంటా. చలో వెళ్దాం పదండి మళ్ళా. మొత్తానికి కేవ్ నుంచి బయటకు వచ్చినాం మనం. అమ్మా చూసారు కదా, అక్కడ కేవ్ వన్ ఉంది, ఇక్కడ కేవ్ టూ. కేవ్ టూ ఇలా లోపలికి వెళ్ళాలా? చలో వెళ్దాం పదండి.
ఉత్తరప్రదేశ్ నుంచి ఈ గుహను సందర్శించడానికి వచ్చిన బృందాన్ని ఆ గుహ యొక్క వాస్తవికత ఏమిటని అడిగినప్పుడు చిన్న పెద్ద అందరూ కలిసి లోపల నుండి సానుకూల వైబ్స్ వస్తుందని, ఇది తపస్సు చేసే ప్రాంతం అని చెప్పారు.
ఒక మనిషి పట్టేంత ప్లేసే ఉంది, ఏం లేదు.
మేము లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి చార్ధామ్కు వెళ్ళడానికి ఒక మార్గం ఉందని తెలుసుకొని మేము ఆశ్చర్యపోయామని ఈ గుహను సందర్శించడానికి వచ్చిన వాళ్ళు అన్నారు. గుహ లోపల తమకు భయం కలగదని, కానీ సంతోషంగా ఉందని ప్రజలు చెబుతారు. శక్తి దేవత ఇక్కడ నివసిస్తుందని అక్కడ ప్రజలు విశ్వసిస్తారు.
ఓకే చూడండి, ఒక మనిషి ఎట్లా వస్తారో వంగి వస్తున్నారు. ఇది ఇక్కడ టెంపుల్ ఉందంట. ఓ చూడండి లోపలికి వస్తున్నారు వీళ్ళు. ఒకటే ఒక మనిషి.
जाओ जाता हूँ।
हाँ बेटा, लगेगी तो જોઈને હાલ ને, આમ જોઈને હાલ.
इतना ही है। చలో చలో.
હા, પણ આમ જોઈને હાલ ને તો હાલ.
ఇక్కడ ఇక్కడ భక్తులు ఎవరో మొత్తానికి శివలింగం ఉంది. చలో వెళ్దాం పదండి. చలో చూసారు కదా, పద బయటకు వెళ్దాం పదండి. సైడ్ చలో చూస్తారు కదా, అమ్మా దెబ్బ తగులుతుందిరా బాబు, కూడా వంగాల్సింది మనుషులు. పదండి ఇప్పుడు మనం బయటకు వెళ్దాం మళ్ళా. ఈ గుహ ఈ గుహ మహా లేదు చూడండి. ఆజా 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 వంగి రావాల్సిందే మనుషులు. ఇంత వంగి పోతేనే. చలో చూసారుగా భర్తృహరి కేవ్ ఎలా ఉందో, సూపర్ గా కదా, చాలా చాలా బాగుంది. లోపల ఉంది చాలా డౌన్ గా ఉంది కదా. ఒకవేళ మీరు నా వీడియో నచ్చితే please like, share, subscribe my YouTube channel. Thank you so much.
ఈ గుహలో నుంచి బయటికి రాగానే మనకి టెంపుల్ ఉంటుంది. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
చలో టెంపుల్లోకి ఎంటర్ అయ్యేదాం మనం. ఇలా గాలి వస్తుందిరా బాబు.
చూడడానికి ప్లేస్ చాలా బాగుంది. లోపల ఏ దేవుడు ఉందో తెలియదు మనకి. ఒకసారి లోపలికి వెళ్ళి దర్శించుకుందాం పదండి.
సరే అండి లోపలికి వెళ్దాం రండి. బాబు ఎంత చల్లగాలి వస్తుందిరా బాబు.